చేరిన వివిధ నాయకులందరికీ, ప్రత్యేకంగా ఈరోజు శివాజీనగర్లో జరుగుతున్న పాదయాత్రకి మాతో పాటు పెద్దలు మిర్యాల రాఘవరావు గారు, అదేవిధంగా ఉరిటి వెంకట్రావు గారు మాతో చేరి మాకు చేయూతనిస్తున్నందుకు ముందుగా పార్టీ తరఫున, కమిటీ తరఫున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాను. ఇక విషయానికి వస్తే మీ అందరికీ కూడా తెలుసు, గత పదేళ్లలో రాష్ట్రం అభివృద్ధి పదం ఎంత చిన్నాభిన్నమైందో. ఒకవైపు తెలంగాణ వచ్చిందనే ఒక అభిమానంతో ప్రజలందరూ కూడా ఆయన అందరానికి ఎక్కిస్తే దాన్ని కేవలం తన సొంత లాభం కోసం మాత్రమే వాడుకున్నారు. ఇక రెండో వైపు ఆలోచిస్తే భారతదేశాన్ని విచ్ఛిన్నం చేసే శక్తులు కొన్నైతే ఆ రోజులలో రాహుల్ గాంధీ గారు ఒక భారత జోడో యాత్ర చేసి దేశమంతా తాను కలియ తిరుగుతూ భారత్ జో జోడో చేసుకుంటూ వచ్చారు. ఆ తర్వాత మన రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ప్రతి ఒక్కరిని కలిసి రాష్ట్రం రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని పటిష్టం చేసి మూడు నెలల క్రితమే ప్రభుత్వంలోకి వచ్చాం. ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ప్రజలతో పాటు మనం ఉండాలనే కోణంలో ప్రతిరోజు నిత్యం ప్రజలలో ఉన్నాడు. తర్వాత అమోఘమైన ఆరు పథకాలలో ఐదు పథకాలను ఆల్రెడీ పబ్లిక్లోకి ఇచ్చాడు. మొట్టమొదటగా మీ అందరికీ తెలిసిన విషయమే, తను ప్రభుత్వంలో సీఎం సంతకం పెట్టగానే ఒక మహిళకు ఉద్యోగం ఇచ్చాడు తను చెప్పిన మాట ప్రకారంగా. ఆ తర్వాత అమలు చేసిన పథకాలలో మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం ఇచ్చాడు. ఆ తర్వాత బీదల ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అనే కోణంలో ఉచితంగా రెండు వందల యూనిట్ల కరెంటుకు ఉచితంగా యూనిట్లకు ఇవ్వాలని చెప్పిన మొదటి ఇచ్చిన వాగ్దానాన్ని కూడా నెరవేర్చుకున్నాడు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అలుపెరగకుండా తిరగకుండా నిత్యం పన్నెండు గంటలు పనిచేసుకుంటూ ప్రజలలో మమేకమయ్యాడు. దానికి నిదర్శనమే ఇంతకుముందు వివిధ పార్టీల నుంచి కానివ్వండి, తెలంగాణ రాష్ట్ర సమితి నుంచి కానివ్వండి, పెద్దలందరూ కూడా రావడం మాకెంతో సంతోషంగా ఉంది. రేపటి రోజులలో కాంగ్రెస్ పార్టీ మరింత బలిష్టం తప్పకుండా అవుతుంది. కాంగ్రెస్ ఈ ఈ రాష్ట్రంలో పదిహేడు సీట్లలో ఖచ్చితంగా పద్నాలుగు సీట్లు గెలుస్తాయని తెలియజేస్తూ మరొకసారి కాంగ్రెస్ పార్టీకి వస్తున్న పెద్దలందరికీ కూడా ఇదే మా ఆహ్వానం. Thank you.